దశరథుడికి అనిపించింది, ఈ ప్రజానీకం అంతా తనని బతిమాలి, ఏమండి రాజుగారు అప్పుడే ఏమైపోయిందండి, ఇంకా మీకు శక్తి ఉంది కదా, ఇంకా మీరు ఓపికగానే ఉన్నారు కదా, మీరే పాలిద్దురు అని వాళ్ళు అంటారేమో, అలా అనిపించుకోవాలని కోరిక. ఏమర్రా, నేనేదో మొహమాటానికి అన్నాను రాముని రాజుని చేస్తానని, మీరందరూ ఏమనాలి? నువ్వే పాలించ, ఇంకా చిన్నపిల్లాడు కదయా ఆయన, నువ్వు పెద్దవాడివి, అనుభవజ్ఞుడివి, ఇంకా నువ్వు పరిపాలించి ఓపికన్నంత వరకు నువ్వు పరిపాలించవాయా అని కదా మీరు అనాలి. అదేం లేకుండా కావాలి రాముడు కావాలి ఏంది ఇది? నేనే మిమ్మల్ని పీడిస్తున్నానా? నేనే మిమ్మల్ని కష్టాలు పెడుతున్నానా? ఏదో బంధించి జైల్లో పెడితే ఆ జైల్లో వాళ్ళందరినీ మిమ్మల్ని విడిపిస్తా ఏమంటారు అంటే కావాలి కావాలి అని అన్నట్టుగా, ఏమిటి పంజరంలో ఉండేటటువంటి పక్షులు గిలగిల కొట్టుకుంటున్నట్టుగా నా నుంచి విముక్తి కావాలి అని మీరు కోరుకుంటున్నట్టుగా ఏంది గడబిడా? నేనేం తప్పు చేశానా మీ విషయంలో అని అడిగాడు. సరే, వాళ్ళు చెప్పారు ఎందుకు తాము రాముణ్ణి కావాలని కోరుకుంటున్నారో చెప్పారు. ఏమయ్యా, రాముడికి నిజంగా చాలా మంచి పిల్లవాడా, నువ్వు తప్పు చేసావు కూడా, అందుకే మాకు రాముడు కావాలని మేము కూడా కోరుకుంటున్నాము. నేను తప్పు చేశానా? అవునయా, నువ్వే చేసావు తప్పు, అందుకే మాకు రాముడు కావాలి. ఏం తప్పు చేశాను చెప్పండి, నిరూపించండి. నిరూపించడానికి ఏముందా, నీకంటే బుద్ధిమంతుడైన పిల్లాడిని కన్నావు నువ్వు, అది నువ్వు చేసిన పని. నీకంటే బుద్ధిమంతుడైన బహవో నృప కళ్యాణ గుణా పుత్రస్య సంతితే, నీ పిల్లాడికి నీకంటే ఎక్కువ సుగుణాలు ఉన్నాయ్యా, అదే నువ్వు చేసిన తప్పు. మంచి పిల్లాడిని ఎందుకు కన్నావు నువ్వు? కన్న తర్వాత మాకు ఆయన రాజుని చేయను ఎందుకంటావు? మాకు అతడు రాజుగా ఉండతగును, అందుకే మేము రాజుగా అతను కావాలని కోరుకుంటున్నాం. ఇచ్ఛామోహి మహాబాహుం రామం అంటే రాముడిలో ఎక్కువ గుణాలు ఉన్నాయంటారా? అవునాయా? చెప్పండి ఏమిటో ఆ గుణాలు, మీకేమిటి గొప్ప గుణాలుగా అనిపించాయో, నాకు తెలియకుండా ఉన్నవే ఉన్నాయో చెప్పండి వింటా అన్నాడు ఆయన.
తమాషా ఏంటంటే తన కొడుకు గుణాలని వాళ్ళందరూ చెబుతుంటే వినాలని కోరిక తండ్రి కదా. అంటే వాళ్ళు చాలా గొప్ప గుణాలు ఓ పెద్ద లిస్ట్ అంతా వాళ్ళు ఏకరువు వేశారండి రాముడిలో ఉండేటటువంటి సుగుణాల గురించి. చాలా ఉన్నాయి, కానీ మనకి బాగా నచ్చేవి రెండండి. అన్నీ మన నచ్చేవే అనుకోండి, కానీ ఓ రెండు గుణాల గురించి అందరూ చెప్పుకుంటారండి. పెద్దలందరూ కూడా తలుచుకుంటే పొంగిపోతూ ఉంటారు. ఏమిటా రెండు గుణాలు? దశరథ చక్రవర్తి, నీ కుమారుడు ఉన్నాడు చూసావా, తన రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలలో ఎవరికైనా కాస్త కష్టం వస్తే వాళ్ళకంటే ఎక్కువగా తను బాధపడతాడు. ఎవడైనా తను బాధపడాలని కోరుకుంటాడండి? కోరుకోడు. మరేం కోరుకుంటాడు ప్రతివాడును? బాధలు పోవాలి అని కోరుకుంటాడు. రాముడికి బాధ కలిగింది ఈవేళ. ఎందుకు కలిగింది? ఎదటివాడి బాధ చూస్తే రాముడికి బాధ కలిగింది. ఇది పోవాలంటే ఏం చేయాలి? ఎదటివాడి బాధను తీసేయాలి. అందుకోసమని రామచంద్రుడు తన రాజ్యంలో ఎవడెవడికైనా కష్టం ఉంటే ముందర అక్కడికి వెళ్ళి వాడి కష్టాన్ని తొలగించి వాడికి సుఖపడ్డాక తన కష్టం తొలగి తాను సుఖంగా ఉంటాడట. ఇది ఎప్పుడూ పాప మనస్సులో ఎవరికైనా కాస్త కష్టం కలిగితే ఆయన గుండె ఇలా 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 అయిపోతుంది పాపం. భృశం భవతి దుఃఖిత వ్యసనేషు మనుషు. వాళ్ళు ఎవడైనా కానివ్వండి, వాడు తనకి ఇష్టమైన వాడా, ఇష్టం లేనివాడా, పిల్లవాడా, పెద్దవాడా, ఏ ప్రశ్నలు లేవండి. ఎవరికైనా సరే ఏ మనిషికి కష్టం వచ్చినా తన కష్టంగా దాన్ని భావిస్తాడు. అంతేకాదండి, ఎవరికైనా సుఖం కలిగితే, లోకంలో ఒక పిల్లాడికి సుఖం కలిగితే ఎక్కువ ఆనందించేది ఎవరండి? తండ్రి. పిల్లాడు పరీక్ష పాస్ అయితే మొట్టమొదటి ఎగిరి గంతేసేది ఎవరు? తండ్రి. ఏ సుఖం కలిగినా పొంగిపోయేవాడు చూసి తండ్రి కనుక తన యొక్క పరిపాలనలో ఉండేటటువంటి ప్రజానీకంలో ఎవడికి సుఖం కలిగినా పితేవ పరితుష్యతి, వాళ్ళ నాన్నగారులాగా తాను ఆనందపడుతుంటాడు ఎప్పుడు కూడా అలాంటి వ్యక్తులని చూస్తే. ఇది రాముడికి ఉండే గొప్ప గుణం. రాముడు వచ్చాడు సభలోకి, నమస్కారం పెట్టాడు తండ్రి గారికి. రామా, నీకు యుక్త వయసు వచ్చింది, ఈ ప్రజానీకమంతా నువ్వు రాజు కావాలని కోరుకుంటున్నారు. రేపు ముహూర్తం చాలా బాగుంది, ఈవేళ పునర్వసు నక్షత్రం, రేపు పుష్యమి నక్షత్రం, నీకు సంపత్తారు అవుతుందోయ్, అంచేత ఇది నీకు మంచిది కనుక రేపే నీకు పట్టాభిషేకానికి కావాల్సిన ఏర్పాటు చేస్తామని అంటున్నారు అన్నాడు.
రాముడు ఏం మాట్లాడలేదు, తల వంచి నమస్కారం పెట్టాడు. రాముడితో కూడా చెప్పేశాం కదా, వెంటనే సభని అడ్జర్న్ చేసేస్తున్నాం అని అక్కడి నుంచి సభ ముగింపు చేసేసి మళ్ళీ తన ప్రత్యేకమైనటువంటి తనకంటూ ఛాంబర్ ఉంటుంది కదా, ఆ ఛాంబర్లోకి వెళ్ళి మళ్ళీ పిలిచాడు రామచంద్రుడిని. ఎవరూ లేకుండా. అంటే 10 మందిలో ఉండగా రాముడు పెద్ద నిన్ను రాజం చేస్తున్నావా అంటే ఎలా ఉంటుందండి? Thank you sir, thank you sir ఏదో అనాలి కదా. ఏమనలేదండి రాముడు, ఆ జస్ట్ విన్నాడు, ఊరుకున్నాడు అంతే. ఏమో 10 మందిలో అలాగ సంతోషం ప్రకటిస్తే బాగుండదని ఊరుకున్నాడో ఏమిటో. ఏమైనా మళ్ళీ ప్రత్యేకమైనటువంటి పర్సనల్ ఛాంబర్లో కూడా తీసుకెళ్ళి ఆయనతో చెబుదామని మళ్ళీ ఆయన యాంటీ రూమ్లోకి వెళ్ళిన తర్వాత అక్కడికి పిలిచాడండి రామచంద్రుడిని. రామా, నీకు వయసు పెద్దది వచ్చిందా, రాజ్యాన్ని పాలించే అధికారం నీకుంది, నాకు కూడా ఏమిటో అంత మంచి కళలు రావటం లేదు ఈ మధ్యకాలంలోనూ, ఏమో ఏదో హృదయం కూడా శంకిస్తోందయా, అందుకే నిన్ను రాజుని చేసి నువ్వు పాలకుడుగా ఉంటే చూసి ఆనందిద్దాం అని అనిపిస్తోంది, నీకు ఇష్టమేనా? ఏం మాట్లాడలేదండి. నాన్నగారు మీ సంకల్పం అన్నాడంతే, అయిపోయింది. సరే సంతోషించాడు, భేష్ భుజం తట్టాడు, సరే కావాల్సిన ఏర్పాట్లు చేసుకోమని చెప్పాడు. రాముణ్ణి పంపాడు. ఇది సాయంకాలం జరిగింది. రామచంద్రుణ్ణి తన భార్యతో పాటు కలిసి చేసుకోవాల్సినటువంటి ఉపవాస ప్రక్రియని ప్రారంభించమన్నాడు. రాముడు దానికోసం వెళ్ళాడు. తెలతెలవారుతూ ఉండేటప్పటికీ రామచంద్రుడి దగ్గర కబురు వచ్చింది. సుమంత్రుడు నిన్ను అర్జెంటుగా రమ్మంటున్నారయ్యా అని కబురు వచ్చిందండి. ఇదేమిటి ఆయన పిలవడం ఏమిటి తెలియలేదు. గబగబా కైకమ్మ గారి రూమ్ దగ్గరికి వెళ్ళాడండి. ఆ కైకమ్మ గారి రూములో ఉన్నాడు ఈయన. వెళ్ళేటప్పటికి ఒంటి మీద స్పృహ లేదు పాపం తండ్రి గారికి. అప్పటికి లోపల జరగాల్సిందంతా మొత్తం జరిగిపోయింది. కైక కోపగృహంలోకి వెళ్ళడం, దశరథుడు అక్కడికి వెళ్ళడం, ఆవిడ ఈయన్ని గట్టిగా కేకలు వేయడం, నాకు 2 వరాలు కావాలని అడగడం, ఆవిడికి ఆయనకి మధ్య పెద్ద డిస్కషను, అరుపులు పెడబొబ్బులు అన్నీ అయిపోయి ఆయన గారు స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు దశరథ చక్రవర్తి. అమ్మా ఏమిటి నాన్నగారు ఇలా ఉన్నాడు అని అడిగాడు పాపం రాముడు కైకమ్మని. అంటే ఏమో ఆయన అడిగితే నువ్వు వింటావో వినవో అని ఆయన అలాగా బెంగపడుతున్నాడా. అదేమిటమ్మా నాన్నగారు చెప్పడం నేను వినకపోవడం ఉన్నా నవ్వర్, అసలు అలా ఉండనే ఉండదు. పోనీ నీకు తెలుసునా అదేమిటో అని. పోనీ నువ్వేనే చెప్పు, నువ్వు చెప్తేనేమిటి నాన్న చెప్తేనేమిటి, నాకు ఎవరు చెప్పినా ఒకటే కదా, చెప్పమ్మా. మరేం లేదా, నువ్వు 14 ఏళ్ళు అడవికి వెడితే ఆ 14 ఏళ్ల కాలంలోనూ భరతుడు రాజుగా ఉండి పరిపాలన చేయాలి అనేది చెప్పాలని నీ కోరిక. మా నాన్నగారు, ఈయన మీ నాన్నగారు నా గతంలో 2 వరాలు ఇచ్చారు. ఆ 2 వరాలు నేను అడిగాను ఇప్పుడు. అందుకోసం పాప ఆయనకి నీకవి చెప్పాలంటే దిగులు అనిపిస్తోందయా, నీకు రాజ్యం ఇస్తాను అన్నాడు కదా, మళ్ళీ ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటావో ఒప్పుకోవో ఇలాంటి మాటలు చెబితే అని పాప ఆయన బెంగ పడుతున్నాడు, దిగులు పడుతున్నాడయా. అవ్వా అదేంటమ్మా, నాన్నగారికి అది సంకల్పం అయినట్టయితే నువ్వు చెప్పావు కదా, ఫైన్, చాలు నాకు. ఆయనే చెప్పాలని రూల్ ఏమిటి? ఆయన సంకల్పం ఎవరో ఒకళ్ళు తెలియచేయాలి, నాకు అంతే కావాల్సింది. నువ్వు చెప్పావు కదా, నో ప్రాబ్లం, నేను ఇప్పుడు వెళ్ళడానికి రెడీ అమ్మా, నీకు ఆ సంకోచమే అక్కర్లేదు, సందేహమే అక్కర్లేదు. అర్జెంటుగా మరి భరతుడు కబురు చేద్దాం, భరతుడిని పిలిపిద్దాం, భరతుడిని రాజుని చేయాలి, నేను అడవికి వెళ్ళాలి, ఇంతే కదా మీరు చెప్పేది. వెంటనే కబురు చేద్దాం, భరతుడిని రప్పిద్దాం. భరతుడు మేనమామ గారి ఇంట్లో ఉన్నాడండి. అదెక్కడది? ఆఫ్ఘనిస్తాన్ దగ్గరండి. వీళ్ళున్నది అయోధ్యలో, భరతుడు ఉండేది ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఉన్నాడు. అక్కడెక్కడో ఉండేటటువంటి ఒక దూర దేశంలో కైకేయి వాళ్ళ రాజ్యంలో ఉన్నాడండి. అది ఆ మధ్యన ఎప్పుడో ఫ్లైట్ యాక్సిడెంట్ జరిగింది చూడండి, కాందహార్ అంటారు, అదిగో అలాంటి ఊరు అన్నమాట అది. అక్కడ ఉన్నాడు ఈయన. అక్కడికి వెళ్ళడానికే వారం రోజులు పడుతుంది, అక్కడి నుంచి రావడానికి ఓ వారం రోజులు పడుతుంది. పర్వాలేదమ్మా, ముందర ఎవరైనా అర్జెంటుగా మనం కబురు చేద్దాం, భరతుడిని రమ్మని పిలుద్దాం, భరతుడిని సింహాసనం మీద కూర్చోబెట్టేసి అప్పుడు నేను వెడతాను అన్నాడండి. అంటే నీకు నిజంగా వెళ్ళడం ఇష్టమేనా అంది కైకమ్మ. అదేమిటమ్మా నువ్వు అలా అంటావు, నాకు మనస్సులో రెండవ ఆలోచనే లేదు, చెప్పింది చేయడం, నాన్నగారు అనుకున్నది ఆచరించడం, ఇది నా బాధ్యత, I do it. మరి అలా అయితే వెంటనే బయలుదేరు. భరతుడు రాని అమ్మా. అది నీకెందుకయ్యా, భరతుడు ఆయన వస్తాడులే, వచ్చాక జరగాల్సిన కార్యక్రమాలు అలాగే జరుగుతాయిలే. మొట్టమొదటి ఇప్పుడు నువ్వు ఉన్నంత వరకు నాన్నగారు మళ్ళీ స్నానం తిండి తిప్పలు ఇంకేం ఉండవా, అంచేత నువ్వు ఎంత త్వరగా బయలుదేరితే అంత త్వరగా మంచిది అంది. ఆవిడ గుండె ఎంత గట్టిదో ఆ అన్న మాట తీరు చూస్తే తన మీద అనుమానం పడుతున్నట్టుగా ఆవిడ అంది అని అనిపించి పాపం రాముడు నమస్కారం పెట్టాడు. అమ్మా నేను పెడతానని చెప్పాను కదా, ఒకసారి చెప్పిన తర్వాత మళ్ళీ మాటని తప్పేవాడిని కాదు నేను, అన్న మాట కోసం నేను ఏవైనా చేయడానికి సిద్ధమేనమ్మా. ఒకసారి ఒక మాట ఆడిన తర్వాత దాని మీద ఎట్లా ఋషులు కట్టుబడి ఉంటారో నేను కూడా అట్లానే ఉంటానమ్మా. నేను ఒకసారి రాజ్యాన్ని వదిలేశాను, భరతుడు రాజు అయిపోయాడు అని అనుకుంటే that's it, నాదంటూ ఇంకేం లేదు దాంట్లో.
పోన్లే, ఇప్పుడు నన్ను అర్జెంటుగా నువ్వు వెళ్ళమంటావు, ఆ తర్వాతే నాన్నగారు స్నానం చేస్తారంటావు, అంతేనా? డజంట్ మ్యాటర్, వెంటనే నేను బయలుదేరుతున్నానులే అన్నాడు. బయటకు వచ్చాడండి. చూడండి, నిన్నటి దినాన సాయంకాలం నీకు రాజ్యం ఇస్తున్నాము అని పాపం ఈయనకి రాజుగా ఈయన డిక్లేర్ చేసేశారు, సీటు డిక్లేర్డ్. తెల్లవారేటప్పటికి ఇంకా స్నానం లేదు, తిండి లేదు, తిప్పలు లేవు. తెల్లవారేటప్పటికి వెంటనే వచ్చిన సమాచారం, రాజ్యం నీకు లేదు, నువ్వు అడవులకి పోవాలి, కట్టుబట్టలతోటి నువ్వు అడవులకి వెళ్ళాలి, మునిలాగా వెళ్ళాలి, మళ్ళీ రాజకుమారుల్లాగా మళ్ళీ వెనకాల 4 సూట్ కేసులును, ఓ 5 బ్రీఫ్ కేసులును, ఇంకో ఇన్ని ఏది తీసుకెళ్ళడానికి లేదు, ఉన్నవాడు ఉన్నట్టుగా నువ్వు అడవికి బయలుదేరాలి అని అంటే ఎలా అనిపిస్తుంది మనసులో? నీకు రాజుని చేస్తున్నాను రేపు ప్రొద్దున అని 10 మందిలో నగరంలో ఉండే ప్రముఖులైనటువంటి పెద్దలందరి ముందర అనౌన్స్ చేసి, కానీ తెల్లవారేటప్పటికీ నువ్వు అడవులకి కట్టుబట్టలతోటి పోవాలి అని అంటే ఎంత కోపం వస్తుంది. అది తండ్రి అయితేనేమి తల్లి అయితేనేమిటి, వాళ్ళ మీద ఒళ్ళు మండిపోదండి. ఏమి కాలే రాముడికి, అది తమాషా. సమ దుఃఖ సుఖం ధీరం. ఈ ప్రాపంచికమైనటువంటి పదవులు వస్తాయి పోతాయి, వాటి మీద ఆశ పెట్టుకుని వాటి కోసమని తను దిగులు పడాల్సిన అవసరం లేదనేది రాముడు ఎంత బాగా చూపిస్తాడంటే, తనకి అసలు తనదంటూ ఏదో పోయిందనే భావన కూడా లేదండి ఆయనలో. కైకమ్మ గారి భవనానికి ముందర రాముడికి పట్టాభిషేకం చేయడం కోసమని కలశాలు పట్టుకొచ్చి నదుల్లోంచి సాగరాల్లోంచి రకరకాలైనటువంటి మృత్తికలు అవి పట్టుకొస్తారండి. మనం మన దేవుడి దగ్గర సహస్ర కలశాభిషేకం చేస్తుంటాం దీపావళి తర్వాత. బహుశా మన వాళ్ళు కొంతమంది చూసుంటారండి. 1000 కలశాలు పెట్టి ఆ 1000 కలశాల్లోనూ సముద్ర జలాలు కొన్ని చోట్ల, అందులో తూర్పు సముద్రం నుంచి, పశ్చిమ సముద్రం నుంచి, దక్షిణ సాగరం నుంచి, ఒక్కొక్క చోట నుంచి ఆ సముద్రపు జలాలు పట్టుకొస్తారు. రకరకాల మృత్తికలు పట్టుకొస్తారు, రకరకాల నదుల నీళ్లు పట్టుకొస్తారు. నేలలోంచి వచ్చిన నీళ్లు కొన్ని చోట్ల, మంచులోంచి వచ్చిన నీళ్లు కొన్ని, ఐసు కరిగిస్తే వచ్చిన నీళ్లు కొన్ని చోట్ల, ఇలా రకరకాల జలాలండి. అవన్నీ కలశాల్లో పోస్తారు. పట్టాభిషేకం కోసం అట్లాంటి తీర్థాలన్నీ పట్టుకొచ్చి ఆ ముందర చక్కగా నీట్గా పేర్చి పెట్టారండి. ఆ గుమ్మం ముందర ఉన్నాయి అవన్నీ. రాముడు లోపలికి వెడుతున్నాడు.
తన తండ్రి గారిని పలకరించడం కోసం. ఆ కలశాలను ఎవరి కోసం పెట్టినవి? తన కోసం పెట్టినవి. కనుక లోపలికి వెళ్ళేటప్పుడు ఒకసారి వాటిని చూసుకున్నాడు. తన పట్టాభిషేకం కోసం ఇవి ఏర్పాట్లన్నీ జరిగాయి, మంచి హుందాగా ఉంది, మంచి చక్కగా ఆనందంగా చూశాడు. లోపలికి వెళ్ళాడు. కానీ లోపలికి వెళ్ళాక సన్నివేశం మారిపోయింది. లోపలికి వెళ్ళాక తనకి రాజు కాదు ఇప్పుడు, తన అడవిలోకి పోవలసిన ఒంటరిగాడు. తన కోసం పెట్టినవి కాదు ఇప్పుడు ఇవి. తండ్రి గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలనుకున్నాడు, కానీ తండ్రి మాట్లాడే స్థితిలో లేడు. తల్లిగారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాడు, గుమ్మల్లా దాటి బయటకు వచ్చాడు. ఎదురుకుండా కలశాలు కనిపిస్తున్నాయి. తన కోసం పెట్టిన కలశాలు ఇవన్నీ తన కోసం కాకుండా ఎవడి కోసమో ఇప్పుడు వాటన్నిటిని కూడా వాడతారు. ఎలా అనిపిస్తుందండి మీకు అలాంటి వాటిని చూడగానే? ఊహించగలరా? ఒక్కసారి కాలుతో ఆ కలశాలు పట్టుకొని పడీమని తన్నాలని అనిపిస్తుంది. తన కోసం కాదు కదా ఎప్పుడేవి, తనని ఇప్పుడు బలవంతంగా అడవికి కదా పంపించేస్తున్నారు. ఇవన్నీ ఎవడికో కదా చేయబోతున్నారు. అలాంటి వాటిని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుందండి? రాముడు ఏమీ అనుకోలేదండి. అలా గుమ్మం దాటి బయటకు వచ్చాడు. ఆ కలశాలను చూశాడు. అక్కడ ఆ కలశాలు ఎవరి కోసం పెట్టినవి? రాజు కాబోయే వ్యక్తి కోసం పెట్టినవి. తమాషా అది. అది తానా మరొకడా ప్రశ్న కాదండి. రాజు కావలసిన వ్యక్తి కోసం ఏర్పాటు చేసిందంటే ఎంత పవిత్రమైనవి అవి. ఇప్పుడు గుమ్మంలోంచి బయటికి రాగానే ఆ కలశాలు కనిపించాయి. ఆ కలశాలకు చుట్టూ ఓ పరిక్రమణ చేశాడండి. అంటే రాజుగారుగా కాబోయే వ్యక్తికి సంస్కరించి పెట్టినటువంటి పరమ పావన ద్రవ్యాలు కనుకవి, వాటికి తాను మర్యాద చూపించాలి అని బయటకు వచ్చి వాటి చుట్టూ పరిక్రమణ చేశాడు, వెళ్ళాడు. ఇది మనిషి అంటే. సుఖం వస్తోంది నీకు రేపొద్దున్న అంటే ఇంత చాటంత మొహం చేసుకుని ఇప్పుడు మనం ఉన్నాం అనుకోండి, మనకి ఎవడైనా అలా వస్తుందని చెప్పాడంటే చకటకా చొక్కా చిరిగిపోతుందండి, చొక్కా పట్టదండి ఇంకా మనకి, ఎందుకంటే ఇలా అయిపోతుంది ఆనందంతో. కానీ ఆ మన్నాడు పొద్దున్నే నీకు ఇప్పుడు నీకు కాదులే నువ్వు అడవికి పోవాలన్నాడు అనుకోండి, ఈ చేతులు దూరిపోతాడండి మొత్తం వాడు, అలా అయిపోతాడండి. కానీ రాముళ్ళో ఆనందానికి పొంగిపోవడం లేదు, ఇది నీది కాదు అనంటే కుంగిపోవడం లేదు. ఇందాక చెప్పాను చూసారండి, తితిక్ష.
ఓరిమి, సహనము రెంటిని కూడా ఈక్వల్గా స్వీకరించుట, సమ దుఃఖ సుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. ఎవడైతే కష్ట సుఖాలని సమానంగా స్వీకరించగలుగుతాడో, అంటే అనుకూలమైన వార్త వస్తే పట్టపగ్గాలు లేకుండా పోవడం, తనకి ఇష్టం లేని వార్త వస్తే కుంగిపోయి ఎక్కడో దిగులు పడిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇవి రెండూ లేని వ్యక్తిత్వం అలా ఉంటే వాడిని మనిషి అంటారు. మనిషి అంటే అదే. ఇప్పుడు మనందరం మనుషులమే కదా అనుకుంటున్నాం కదా. ఇది మనని మనం పరీక్షించుకోవడానికి ఇచ్చినటువంటి ఒక టెస్ట్. ఇదొక గీటురాయి. మీ అందరికీ తెలుసును కదా, బంగారాన్ని పరీక్షిస్తే ఇదివరకు పరీక్షించేవారండి, ఇది ఎటువంటి బంగారం అని. దానికి ఒక గీటురాయి ఉండేదండి, దాని మీద గీస్తారు ఇట్లాగా. గీస్తే అది ఎన్ని క్యారెట్ల బంగారం అని తెలిసిపోతుందట. ఇదివరకు రోజుల్లో చేసేవారు అట్లాంటివి, ఇప్పుడు అలాంటివి అక్కర్లేదండి. ఇప్పుడు మిషన్ చెప్పేస్తుంది. మనిషి నాలో మానవత్వం అనేది ఎంత శాతం ఉన్నది అనేది పరీక్షించుకోవడానికి ఇది ఒక గీటురాయండి. ఎవడు సహనం కలిగి ఉంటాడో, ఎవడిలో తితిక్ష అనేది ఉంటుందో, కష్ట సుఖాలకి సుఖ దుఃఖాలకి పొంగు కుంగులు లేకుండా, శారీరకంగా మార్పులు అంటల్లా, శరీరంగా ఏడుపు రావచ్చు, నవ్వు రావచ్చు, కానీ మనస్సులో దాని మీద ఎవడికి కోపం ఉండదండి. మనకు ఎలా ఉంటుంది తెలుసునండి, ఎవడి మీదైనా మనకి ఇష్టం లేని ఒక స్థితి కలిగింది అనుకోండి, ఈ వేళతోటి పోదండి అది. రేపు చూసినా మళ్ళీ ఒకసారి రేగుతుంది, ఏడాది తర్వాత చూసినా మళ్ళీ రేగుతుందండి, ఓ 10 ఏళ్ల తర్వాత చూసినా మళ్ళీ వీడిని చూడగానే మళ్ళీ వాడికి ఇలా ఒక్కసారి అలా వేడి పుట్టుకొస్తుందండి వాడికి. దీర్ఘసూత్రత్వం అంటారండి దాన్ని. అది వాడిలో చూసి సరే అది వచ్చింది పోయింది అక్కడ ఆగిపోదండి వాడికి. వాడి మనస్సులో అది అలా కొనసాగు. కష్టాలు వాడికి శరీరానికి రాలే, మనస్సులో పెట్టుకున్నాడు వాడు. అది ప్రమాదం. మనస్సులో పెట్టుకోకుండా ఉండగలగడం అనేది గొప్ప యోగ్యత. మరో సన్నివేశం చెప్తాను మీకు. ఇది ఒక సన్నివేశం అండి రాముడు గురించి. ఆయనలో వాటిని తట్టుకోగలిగే అమృతత్వాన్ని పొందగలిగే యోగ్యత ఎట్లా ఉందో మనకి తెలియడం కోసం అని. మనిషికి అమృతత్వం కలిగితే వాడి చరిత్రలో ఎప్పటికీ ఉంటాడండి. అందుకే 17.5 లక్షల సంవత్సరాలు గడిచినా ఇప్పటికీ చరిత్రలో ఆయన చెరిగిపోలా. ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు, కానీ అలా చరిత్రలో నిలిచిపోయే వ్యక్తులు మనకు అరుదుగా కనిపిస్తారు. అలా నిలిచిపోయే వ్యక్తుల్నే మనం ఆదర్శంగా పెట్టుకుంటాం. ఎందుకంటే అలాంటి యోగ్యత మనకు కూడా వస్తే బాగుండును అని కోరుకుంటాం.
ఇంగు తెలుసునా మీకు? ఇంగువ ఏమంటారు దాన్ని? ఇంగువ అని అంటారండి. దాన్ని అప్పుడప్పుడు మీరు కూరల్లోనో చారులోనో వేస్తుంటారండి. దాన్ని ముట్టుకుంటే ఏమవుతుందండి? చేతికి వాసన పట్టుకుంటుందండి. మీరు మామూలుగా కడుక్కున్నా ఆ వాసన పోదండి, తెలుసునా? ఆడవాళ్ళని అడగండి, మనకు అది తెలియదు, వాళ్ళు చేస్తుంటారు, వాళ్ళకి తెలుస్తుంది. ఇంగు వాసన చేతికి అంటుకుంటే దాన్ని పట్టుకున్న తర్వాత అది వెంటనే పోదు. నువ్వు సబ్బెట్టి కడిగినా పోదండి అది. కొంతకాలం పాటు అలా అంటి ఉంటుంది. ఒక భౌతికమైనటువంటి ఒక వస్తువుని నువ్వు పుట్టుకుంటేనే దాని వాసన నీకు అంటుకుంటే కొంతకాలం పట్టుకుంటోంది కదా. రాముడు లాంటి ఒక మంచి మనిషిని, రాముడు లాంటి వాని యొక్క గుణాన్ని నీ మనసుకి ఒక్కసారి నువ్వు కొంచెం అంటించుకోగలిగితే ఆ వాసన నీకు 10 కాలాల పాటు పట్టి ఉంటుందా? నీకు కూడా అట్లా ప్రవర్తించగలిగే, నువ్వు కూడా అట్లా ఉండగలిగే ఒక యోగ్యత ఏర్పడుతుంది నీకు. అయితే ఒక్కొక్కసారి మనకి తెలియకుండా అప్పుడప్పుడు దాంట్లో మనం బానిసలు అయిపోతామండి. ఇప్పుడు దుఃఖం అనేది ఎంతైనప్పటికీ మనకి తెలిసినా తెలియకపోయినా ఒక్కొక్కసారి మళ్ళీ ప్రపంచపు ప్రభావంలోకి టక్కమని వెళ్ళిపోతాం. ఎందుకంటే మన మనుషులు ఒక్కొక్కడు కొంచెం లేటుగా పెడతాడు, ఒక్కొక్కడు వెంటనే పోతాడు. రాముడి దగ్గర ఉండేటటువంటి పాపం ఆయన కూడా మనిషే కదా. మనిషిగా ఉండేటప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మనం కూడా దిగజారుతూ ఉంటాం. కానీ మళ్ళీ వెంటనే గుర్తించి పైకి లేవగలిగి.